హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఫిలిం న్యూస్లో నందమూరి బాలకృష్ణతో నటించాలని ఉంది అని చెప్పినటువంటి హీరో గురించి, ఆ హీరో తన మనసులోని మాటను ఏ విధంగా తెలియజేశాడు అన్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇటీవల టాలీవుడ్ యంగ్ హీరో అయినటువంటి విశ్వక్ సేన్ ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూలో తాను మాట్లాడుతూ, తాను ప్రస్తుతం ఒక కొత్త చిత్రంలో నటించబోతున్నట్లు, ఈ చిత్రంలో హీరో ఓ విచిత్రమైన జబ్బుతో అఘోర పాత్రలో కనిపిస్తాడని ఆయన వివరంగా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తన మనసులోని మాటను చెప్పేశాడు. ఉన్నటువంటి హీరోల్లో తన అభిమాన హీరో నందమూరి బాలకృష్ణని, ప్రస్తుతం ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రంలో తనకు ఒక పాత్రకు అవకాశం వచ్చిందని, అయితే ఆ పాత్ర కన్నా కూడా రాబోయే నూట పదో చిత్రంలో తనకు ఒక మంచి పాత్రని ఇవ్వబోతున్నట్లు, ఇప్పటికే ఈ విషయాన్ని నందమూరి బాలకృష్ణకు తెలియజేసినట్లు స్వయంగా విశ్వక్ సేన్ తెలియచేయడం జరిగింది. విశ్వక్ సేన్ తాజాగా నటిస్తున్నటువంటి చిత్రం యొక్క పోస్టర్స్, టీజర్స్ ఇటీవల రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలుసు. ట్రైలర్తో మరింత బజ్ పెంచిన సంగతి కూడా మనందరికీ తెలుసు. ఈ సినిమాను యువి సెల్యులాయిడ్, టమేటా మీడియా బ్యానర్లపై కార్తిక్ శబరీష్ నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి విద్యాధర్ కాగిత దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పుడు విశ్వక్సేన్ తన మనసులో మాటని తెలియజేయగా నందమూరి అభిమానులు భలే ఖుషి అయిపోతున్నారు. అంటే రాబోయే నందమూరి బాలకృష్ణ యొక్క నూట పదో చిత్రంలో విశ్వక్సేన్ నటించబోతున్నాడు. మరి ఆ పాత్ర ఏమిటి, ఆ చిత్రం యొక్క టైటిల్ ఏమిటి అన్నది కొన్ని రోజులు ఆగాల్సిందే మనందరం కూడా. అంతవరకు ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం గురించి పలు విషయాలు తెలుసుకుంటూనే ఉందాం. ఈ చిత్రం జూలైలో రిలీజ్ కాబోతుందన్న వార్తను కూడా తెలుసుకుందాం.